జై శ్రీరామ్. నేను లాయర్ ప్రసాద్ మడుగుల. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మోడీ గారు గెలిచారా ఓడారా? ఈ యొక్క విషయాన్ని మనం విశ్లేషించినట్టయితే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల అభిమానాన్ని చూరగొని నమ్మకాన్ని నిలబెట్టుకొని గెలిచారనే చెప్పాలి. మొన్న ఎన్నికల్లో ఎన్డీఏ వ్యతిరేకంగా విదేశాలు జార్జ్ సోరోస్ అంటే ఆర్థిక పుష్టి కలిగినటువంటి భారత వ్యతిరేకి, రవీష్ కుమార్, ధ్రువరాటి లాంటి కొంతమంది కూడా ఎంత విద్వేష ప్రసంగాలు చేసి ప్రజలని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏకి వ్యతిరేకంగా తయారు చేద్దాం అనుకున్నప్పటికి కూడా ఇవన్నీ కూడా దాదాపుగా వాళ్ళ ప్రయత్నాల్లో విఫలమయ్యాయని చెప్పవచ్చు. కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని భారతీయ జనతా పార్టీకి కానీ ఎన్డీఏకి కానీ 2019లో వచ్చిన ఓట్ల శాతంలో కేవలం 0.02% మాత్రమే తగ్గింది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా పనిచేసిన శక్తులు ఎన్ని అన్నది ఒకసారి మనం చూసినట్లయితే 28 పార్టీలు, అందులో రాష్ట్రాల వారీగా చూస్తున్నటువంటి సమాజ్వాదీ పార్టీ కానీ, ఆర్జేడీ కానీ, టీఎంసీ కానీ ఇవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో చాలా బలీయమైన పార్టీలు. అలాగే కేరళలో కమ్యూనిస్టులు కానీ బలీయమైన పార్టీలు. ఇంత బలీయమైనటువంటి పార్టీలు కలిసి కాంగ్రెస్ రాజ్యంలో ఇండియా కూటమిగా ఏర్పడి ఒక్క నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా పనిచేశారు. వీటికి తోడు సుమారుగా 3-4 విదేశాలు, మరి విదేశాల్లో ఉన్నటువంటి జార్జ్ సోరోస్ లాంటి కొంతమంది వ్యక్తులు కూడా చాలా కఠోరంగా పనిచేశారు. అయినప్పటికీ కూడా మన దేశ ప్రజల్లో నరేంద్ర మోడీ గారి మీద ఉండే అభిమానం కానీ నమ్మకం కానీ చెక్కు చెదరలేదు. దానికి ఉదాహరణే 2019లో వచ్చినటువంటి ఓట్ల శాతం దాదాపుగా 0.02% మాత్రమే తగ్గింది. కానీ సంఖ్యాపరంగా సీట్లు తగ్గినాయి. దానికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఒక పక్క ఉంటే దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఉన్న మిగతా పార్టీలన్నగా కూటమిగా ఏర్పడి పోటీ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. కానీ ఈ సీట్లు తగ్గడం అనే దాన్ని నరేంద్ర modi గారి ఓటమని కానీ, లేకపోతే నరేంద్ర modi గారి మీద ప్రజలకు వ్యతిరేకత ఉందని కానీ చెప్పడానికి లేదు. కారణం, ఎన్నికల్లో ఈ ఎన్డీఏ కూటమికి వచ్చిన ఓట్ల శాతం. కాబట్టి ఈ యొక్క ఏవైతే ఎన్డీఏ కూటమి గెలిచిన సీట్లు సంఖ్యాపరంగా తగ్గినప్పటికీ కానీ ఓట్ల శాతం చూసుకున్నట్లయితే నరేంద్ర modi గారు గెలిచినట్టే. అందుకు భిన్నంగా కేవలం 99 సీట్లు సాధించిన rahul గాంధీ గారు దేశ ప్రజల అభిమానాన్ని చూరగొన్నారని, modi గారితో సమానమైన నాయకుడు అయిపోయని చెప్పి ఈ బీజేపీ వ్యతిరేక మీడియా కానీ, కాంగ్రెస్ అనుకూల మీడియా కానీ, విదేశీ శక్తులు కానీ చేస్తున్న ప్రచారం సత్యదూరం. కారణం ఏంటంటే 240 సీట్లు వచ్చిన పార్టీ ఒక పక్క ఓడిపోయిందని చెబుతూ కేవలం 99 సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ దేశంలో గెలిచిందని జబ్బలు చరుచుకోవడం ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. జై శ్రీరామ్.